బాలు తాగి ఉన్న మనోజ్ని ఇంటికి తీసుకువచ్చి కూర్చోబెడుతూ ఉంటాడు హాల్లో. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ లోపలికి వచ్చి చూస్తూ ఉంటారు. ఏమైంది మనోజ్, ఏమైంది మనోజ్ అని అడుగుతూ ఉంటారు. అప్పుడు బాలుని అడుగుతాను ఏమైంది అని అంటే మనోజ్ తాగాడు అని చెప్తూ ఉంటాడు. ఏంట్రా నీకు అలవాటు లేదు కదా, ఏంటి ఇలా తాగావు అని అడుగుతుంది ప్రభావతి. అప్పుడు రోహిణి, నీకు ఏంటి మనోజ్ ఇలా తాగేసి ఇంటికి వస్తావా అని రోహిణి కూడా మనోజ్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి, ఏంట్రా ఈ తాగుతూ తిరుగుతూ ఇలా ఇంటికి వస్తావా అని ప్రభావతి మనోజ్ని అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడవేంటి బాలు అని బాలు దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటుంది. అప్పుడు బాలు, ఈ రోహిణి వాళ్ళ మామయ్యకే తెలుసు అంతా అడుగుండి అని రోహిణి వాళ్ళ మామయ్యని అడగమని చెప్తాడు. అప్పుడు రోహిణి వాళ్ళ మామయ్య, అంతా ఈ బాలుయే చేశాడు, పీకలు మోయించి తాగించాడు బాలు, అసలు అలవాటు లేకపోయినా మనోజ్కి బాగా తాగించాడు అని ఆన్సర్ చెప్తాడు. అప్పుడు ప్రభావతి బాలు మీద కోపమై బాలు షర్ట్ పట్టుకొని, ఏంటి నువ్వు చెడిపోయింది కాక మనోజ్ని కూడా చెడగొడతావా అని కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటుంది. ఇంతలో రోహిణి కూడా, నువ్వు ఎలాగా పచ్చి తాగుబోతి, మనోజ్ని కూడా అలాగే తయారు చేస్తావా బాలు అని అడుగుతూ ఉంటుంది. ఇంతలో బాలు వాళ్ళ నానమ్మ అక్కడికి వచ్చి, ఏంట్రా ఇదంతా, ఏంటి ఇదంతా, ఇల్లంతా పాడు చేస్తావా ఏంటి, నువ్వేంటి ఇలా తయారయ్యావా అని బాలు వాళ్ళ నానమ్మ బాలుకి ఒక్కటి చెంప మీద కొడుతూ ఉంటుంది. ఆ కొట్టడం చూసి బాలు మీనా అలా షాక్ అయి అలా చూస్తూ ఉంటారు.